స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నిందలు మోపుతున్నారా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించండి. మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఏమైనా ఉండినట్లయితే దయచేసి తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనము. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. స్నేహితులారా, కొన్ని పర్యాయాలు మనం నీతి న్యాయములతో జీవించుచు ఉన్నను, మంచితనాన్ని, సహోదర భావాన్ని, మంచి క్రియలు, మంచి ఉద్దేశములతో బ్రతుకుతూ ఉన్నను, మన మీద నిందలు మోపేవారు, మనము చెడ్డవారమని దూషించేవారు, అవినీతి పరులని బ్లేమ్ చేయడానికి ప్రయత్నించేటటువంటి వారు మన చుట్టూ ఎంతోమంది ఉండడాన్ని మనము గమనిస్తాం. అటువంటి సందర్భంలో మనం చాలా దిగులు పడతాం, బాధపడతాం. అయ్యో, నాలో ఏ తప్పిదము లేకపోయినా, ఏ మోసము చేయకపోయినా, ఎవరి ఆస్తి దొంగలించకపోయినా, ఎవరికి అపకారము చేయకపోయినా ఎన్ని నిందలు నా మీద వేస్తూ ఉన్నారే, ఎన్నో దూషణ మాటలు నా మీద పలుకుతూ ఉన్నారే అనే బాధకు, దిగులుకు, దుఃఖానికి మనము లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. నిజమే, ఎందుకు మనము మంచితనముతో ఉన్నా కూడా కొందరు మన మీద నిందలు వేస్తూ ఉన్నారు, మనల్ని దూషిస్తూ ఉన్నారు అని అంటే వారు మనలను ఓర్వలేని స్థితిలో ఉన్నారండి. వారు మన ఎడల అసూయ ద్వేషములను కలిగినటువంటి వారుగా ఉన్నారు. వారి హృదయమే చీకటితో నింపబడింది కనుక, వారి హృదయమే దుష్టత్వంతో నింపబడింది కనుక, వారి హృదయంలో ఈ అసూయ ద్వేషములను కలిగి ఉన్నారు కనుక వారు నిందలను, దూషణలను మన మీద మోపేవారుగా ఉన్నారు.
పరిసయ్యులు, సద్దుకయుల లాంటి మత నాయకులు ప్రభుల వారిని ప్రతి క్షణము నిందించినటువంటి వారుగా, దూషించినటువంటి వారుగా ఉన్నారు. ప్రభువు మంచి క్రియలను ఓర్వలేక వారు ఆ రీతిగా ప్రభు పైన నిందలు వేస్తూ ఉన్నారు. ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క సహాయము, ప్రభు యొక్క కార్యములను చూసి ప్రజలందరూ ఆయనను వెంబడిస్తూ ఉండగా, మాకు లేనటువంటి ప్రజల బలం, మాకు లేనటువంటి ప్రజల యొక్క నమ్మకము ప్రభువులకు దొరికిందే, యేసు ప్రభువుకి దొరికింది, మా దగ్గర లేనిది యేసు ప్రభు దగ్గర ఉండింది అని ఆయనను ఓర్వలేనటువంటి వారుగా ఉన్నారు. మోషే జీవితాన్ని కూడా గమనిస్తే బయటి వారని కాదండి, సొంత వారే, చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులే కొంతమంది ఆయనను దూషిస్తూ ఉన్నారు. నీవే నాయకుడవా, మేము నాయకులము కామా, నీతో మాత్రమే దేవుడు మాట్లాడతాడా, మాతో మాట్లాడడా అని ఆయనను దూషించేటటువంటి వారుగా ఉన్నారు. మన అనుదిన జీవితంలో కూడా కొన్ని నిందలు, దూషణలు మనము భరించరానటువంటివిగా ఉంటవి. డబ్బును మనము దుర్వినియోగము చేసినామని, డబ్బును దొంగిలించినామని, లంచం తీసుకున్నామని, లేక లంచము ఇచ్చి మంచి పొజిషన్లోనికి వచ్చి ఉన్నామని, అవినీతి పరులమని, లేక కొన్నిసార్లు నిందలు ఏ రీతిగా ఉంటవి అని అంటే, ఏ స్త్రీతో మనము మాట్లాడినా కూడా ఆ స్త్రీకి మనకి ఈ రిలేషన్షిప్ అంటగట్టి, అక్రమ సంబంధాలు అంటగట్టి, కుటుంబం అని చూడరు, పిల్లలని చూడరు, లేక పెద్దలని చూడరు, ఇష్టానుసారంగా నిందలు వేస్తే వాటిని తట్టుకోలేమండి అనిపిస్తుంది, భయమేస్తుంది, దిగులేస్తుంది. ఆ వేదనలో, దుఃఖంలో మనము మునిగిపోయేటటువంటి వారంగా ఉంటాం. కొన్ని పర్యాయాలనైతే మన చుట్టూ ఉన్న సంఘాలు, సమాజాలు ఏ రీతిగా తయారైనవనంటే కేవలము మన మీదనే కాదండి, మనము మన కుటుంబ సభ్యుల మీద, మరి ముఖ్యంగా మన కుమారుల మీద, కుమార్తెల మీద నిందలు వేస్తూ ఉంటే, ఇలాంటి సమాజంలోనా నేను బ్రతికేది, ఇలాంటి ప్రజల మధ్యన నేను బ్రతికేది అని చాలా వేదనకు, మనసు ఆయాసానికి మనము లోనయ్యేటటువంటి వారముగా ఉంటాం. స్నేహితులారా, ఇస్రాయేల్ జనాంగము మీద కూడా ఎన్నో నిందలు, అవమానములు ఇతర జనాంగములు వేస్తూ ఉన్న సందర్భంలో దేవుడు ఈ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మీ మీద ఎటువంటి నిందలు రాని, ఎటువంటి దూషణలకు మీరు లోనైనటువంటి వారుగా ఉండని, కుమిలిపోతూ ఉన్నావు కదా, దుఃఖపడుతూ ఉన్నావు కదా, సహించలేని స్థితిలో ఉన్నావు కదా, ఆ నిందలకు భయపడి ప్రజలతో మాట్లాడడమే మానివేసినావు కదా, ఆ నిందలకు భయపడి బయటి ప్రపంచంలో వ్యక్తులంటేనే ఈసడించుకునే స్థితికి వచ్చి ఉన్నావు కదా, నీతో గాయపడిన మనసు కలిగిన నీతో, అవమానానికి లోనైన నీతో, కన్నీళ్లను గారుస్తూ ఉన్న నీతో, కుటుంబ సభ్యులను కూడా దీనిలోనికి లాగినారే, లేక చెయ్యని నేరాన్ని నా మీద మోపుతూ ఉన్నారే అని ప్రతి క్షణము మనసు ఆయాసానికి లోనైన నీతోనే దేవుడు తెలియజేస్తున్న ఆదరణకరమైన మాట ఏమిటనంటే, నిందలకు నీవు భయపడకు, దూషణలకు నీవు దిగులు పడకు. ఎందుకనంటే స్నేహితులారా, ఏ నింద అయినా కూడా, ఏ దూషణలైనా కూడా దేవుని యొక్క సహాయాన్ని నీ నుండి దూరము చేయలేవు. దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క కృపను నీ నుండి దూరము చేయలేవు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, ఎన్నో నిందలు వేసినా కూడా మోషే ఎక్కడైనా అడ్డగింపబడినాడా? మోషే ఎక్కడైనా వెనుకంజ వేసే పరిస్థితులు తలెత్తినవా? యేసు ప్రభుల వారి పునరుత్థానాన్ని నిందలు వేసినటువంటి వారు, దూషించినటువంటి వారు ఆపగలిగినారా? ఈ కోణంలో ఆలోచించి దిగులు పడకుండా ధైర్యంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, మేము మంచితనంలో ఉన్నను, నీతి న్యాయములను అనుసరించేటటువంటి వారంగా ఉన్నను, సమాజంలో కొంతమంది దూషించేవారుగా ఉన్నారు. మా మీద అనేకమైన నిందలను మోపేటటువంటి వారుగా ఉన్నారు. నిందలను బట్టి ఒక్కొక్క కుమారుడు కుమిలిపోతూ ఉన్నాడయ్యా.
ఒక్కొక్క కుమార్తె తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితుల మధ్య నలిగిపోతూ ఉన్నారయ్యా. వారి దుఃఖాన్ని మీరు చూచుచున్న దేవుడవు, వారి అంగలార్పును మీరు వినుచున్నటువంటి దేవుడవు అయ్యా. ఎవరు ఎటువంటి హృదయంతో నిందలు మోపుతున్నారో సత్యము మీకు తెలుసయ్యా. ఎవరు ఎటువంటి దుష్ట మనసు కలిగి అసూయాకరము చెంది మరి దూషిస్తూ ఉన్నారో మీరు ఎరిగినటువంటి వారయ్యా. కనుక దూషణకు లోనయి కృంగిపోయిన బిడ్డలందరి కొరకు, నిందలకు లోనయి వేదనకు భయానికి లోనైన బిడ్డలందరి కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం అయ్యా. వారు దేవుడు మా పక్షాన ఉన్నాడు, దేవుడు మమ్మల్ని నడిపించగలడు, ఆయన చూచుచున్న దేవుడు, బలపరచగలిగిన రక్షకుడు అని మీ వైపు చూస్తూ ఆ దిగులునయ్యా, ఆ చింతనయ్యా, ఆ దుఃఖాన్నయ్యా, ఆ కన్నీటినయ్యా వారు మానివేసి మీ వైపు చూడగలిగిన శక్తియుక్తులను వారికి అనుగ్రహించండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న నీ ప్రియబిడ్డలను కనికరించుమని, మేలు దయచేయమని, వారి ప్రార్థనలను అంగీకరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.